విశ్వస్య మాతరహ అని అంటారు. ఈ విశ్వానికి తల్లి ఎవరు అంటే గోమాత. అలాంటి గోమాతని రక్షించకుండా, సంరక్షించకుండా గ్లోబల్ సమ్మిట్ నిర్వహిస్తున్నటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారికి డైరెక్ట్ సూటిగా ఒక ప్రశ్న. ఇన్ని వేల కోట్ల రూపాయలు మీరు ఖర్చు చేస్తున్నారు పనికి మాలినటువంటి స్కీమ్స్ కి. అసలు గోవుల రక్షణ కోసం, గోవుల సంరక్షణ కోసం ఒక్క రూపాయి కూడా మీరు ఖర్చు చేస్తలేరు. గ్లోబల్ సమ్మిట్ పేరు మీద వేల కోట్ల రూపాయలు దుర్వినియోగమే. అసలు గోవు లేకపోతే గ్లోబలే లేదా బాబు. అలాంటి నువ్వు గ్లోబల్ సమ్మిట్ నిర్వహించుకొని వచ్చింది ఏమీ లేదు, సున్నా. ఇది టోటల్గా మీ యొక్క స్వార్థం కోసం చేస్తున్నటువంటి తప్ప గో రక్షణ కోసం, గోల సంరక్షణ సంరక్షణ కోసం మీరు ఏం చేస్తున్నారంటే ఏమీ లేదు.